బలిపీఠము దేనికి సూచన? బలి అయిన మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు సూచన. పాత నిబంధన గ్రంథాల్లో మనం గమనిస్తే బలిపీఠం ఉండేది, ఫిజికల్ ఆల్టర్ బలిపీఠం ఉండేది. నూతన నిబంధన కాలములో బలి అయిన వాడు, మన కొరకు బలి అయిన వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈ బలిపీఠము దేనికి సూచన? బలి అయిన ప్రభు అయిన యేసుక్రీస్తుకు సూచన. ఈ బలిపీఠము ఆరాధనకు సూచన. మనం ఆయనను జ్ఞాపకం చేసుకుంటున్నాం. బలి అయిన ప్రభువును మనము జ్ఞాపకం చేసుకుని ఏం చేస్తున్నాం? ఆయనకు కృతజ్ఞతాస్తుతి చెల్లిస్తూ ఉన్నాం. ఈ బలిపీఠము ఆరాధనకు సూచన. అవును, దైవ గ్రంథంలో గమనిస్తూ ఉన్నాం. నీ ఆవరణములో నేను గడపాలని నేను ఎంతో ఆశపడుతున్నాను. ఏముంది ఆయన ఆవరణములో అంటే బలిపీఠము ఉంది. ఆయన సన్నిధిలో ఏముంది? ఆరాధన ఉంది. ఆయన మన కొరకు బలి అయిన విధానాన్ని జ్ఞాపకం చేసుకొని ఆయనను మనము ఆరాధించాలి.